फोटो करके और उतनी देर रोके तक ना पू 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 वो मार लिया करे आए टक टक देते और काट लेते रहते हैं।
ఇప్పుడు ఇంజక్షన్ కరు.
शोभा, आपको फोटो
మేడం.
కొంచెం ఓరిప్రిమ్ ఫైవ్ ఎంఎల్ తీసుకోమ్మా. ఓకే.
సార్ మంచిగా చూస్తుండు మాకు, మంచిగా చూస్తుండు, అన్ని రకాల మంచిగా చూస్తుండు.
మంచిగా చూడ.
దుడ్డలు బర్రెలు ఏది తీసుకొచ్చినా మంచిగా చూస్తుండు. కుక్కలు అన్నీ చూస్తుండు మంచిగానే. వచ్చినాం దినం వస్తాం, అయినా దినం వస్తాడు సార్ కూడా. పొద్దున్న ఉంటాడు బాగా, రెండు ఒకటి దాకా ఉంటాడు మళ్ళీ సార్.
రిజల్ట్ వస్తుంది.
ఇట్లా పెయిన్
అదే పెయిన్కి కూడా ఇంజక్షన్ ఉంది, ఇంజక్షన్ ఇచ్చేద్దాం.
పోతలేదు, తీసేస్తాను. చిన్నది ఒకటి సార్, చిన్నది ఒకటి
అవును,
కాకపోతే హాలత్ లేక
అది పెయిన్తోనే ఇది అన్ని అవస్థ.
పెయిన్ అయింది సార్. పెయిన్ తిని రక్తం తాగేసింది.
టానిక్ కూడా స్టార్ట్ చేద్దాం. మీరు ఎన్ని రోజులు తీసుకొస్తా? మూడు రోజులు కనీసం తీసుకురండి. కొద్దిగా ఒక టానిక్ కూడా రాస్తా కొద్దిగా రక్తం తయారు చేయడానికి.
మూడు రోజులు.
ఇలా వస్తుంది.
రెడీ? ఫస్ట్ నాకు స్టికింగ్ खून का ही काम है ना। चलो चलो लगाओ, चलो ये लगाओ, आई आप आप कुर्सी डाल के बैठ जाइए। शोभा को चेयर ये है ना को आप ये पैर यहाँ पर रखो, ये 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 ये
నిన్న
आराम से। बस ये कुछ नहीं, ये पैर पकड़ लिए तो बस है। ये आप होने के बाद बोलेंगे मेरे को, फिर मैं टर्न करूँगा इसको। हाँ, एक दो तीन लगाएंगे अपन आज सेम जैसे कल करें।
ఓకే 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 sir sir
ओके, ये सब होने के बाद वैसे।
సార్ ఏమైందంటే ఇక్కడ సర్కార్ దవాఖానలకు మా కుక్కని తీసుకొచ్చిన, నిన్న కూడా తీసుకొచ్చిన, చాలా బీమారు ఉండే. నిన్న సార్ కూడా మంచి మాకు అది చేసి మూడు గ్లూకోజులు పెట్టిండు నిన్న. ఈ దినం కూడా మరి ఇదే విధంగా మీరు చూస్తున్నారు, గ్లూకోజులు పెట్టిండు సార్. చాలా శ్రమతోటి కూడుకొని ఈ పని ఇది. సార్ అయితే మాకు దీన్ని మనిషికి చేసినంత కంటే ఎక్కువ కేర్ తీసుకొని చాలా బాగా చేసిండు సార్.
నమస్కారం, నేనే Assistant Director, Area Veterinary Hospital ఆర్మూర్లో. ఈరోజు యానిమల్ వెల్ఫేర్ ఫోర్ట్ నైట్ అంటే జంతు సంక్షేమ కింద ఫోర్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరికు ఇది ప్రోగ్రామ్ నడుస్తూనే ఉన్నది స్టేట్ వైడ్. సో దానికి సందర్భంగా ఈరోజు ముప్పై జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కు మన దగ్గర ఒక క్యాంప్ పెట్టింది. ఆల్రెడీ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ అన్ని పెట్ ఓనర్స్ కానీ అది కుక్కలు ఉంటుంది కదా అందరికీ, ప్లస్ బయట ఉన్న కుక్కలు కూడా కొందరు వ్యాక్సిన్స్ ఇచ్చిన ఈరోజు దగ్గర దగ్గర థర్టీ సెవెన్ యానిమల్స్, ముప్పై ఏడు యానిమల్స్కు ఇప్పుడు చేసిన. ఇంకొకటి ఏంటంటే అవగాహన సదస్సులు కూడా చేసింది ఇప్పుడు. యాక్చువల్లీ యానిమల్ రైట్స్ ఏంటి అసలు actually, so Article fifty one A Indian కాన్స్టిట్యూషన్లో ఉన్నది. దాని ప్రకారం ఎవ్రీ సిటిజన్కు ఒక డ్యూటీ మనది యాక్చువల్లీ ఈ మన అవతిభూతిలో ఉన్న సరౌండింగ్ మొత్తం మనం దానికి మంచి కాపాలా, ప్లస్ యానిమల్స్తోని కూడా మంచి బిహేవియర్ చేయాలి. దానికి చాలా రూల్స్ ఉన్నది యాక్చువల్లీ. సో మీరు ఏదాన్ని కౌ స్లాటర్ యాక్ట్ కూడా ఉంది, ఆవులకు మీరు సాక్రిఫైస్ చేయొద్దు, ప్లస్ టెంపుల్లో కానీ, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ చేసినప్పుడు కూడా కొద్ది రూల్స్ ఉన్నది, అంత ఎంత జాగా ఉండాలా, ఎంత అది ఉండాలా. సో అది అన్ని రూల్స్కు మనం ఫాలో చేయాలి. ప్లస్ కొందరు దగ్గర పెట్ షాప్స్ ఉంది, సో వాళ్ళు కూడా యానిమల్ వెల్ఫేర్ బోర్డు ఒక గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం ఒక యానిమల్ వెల్ఫేర్ బోర్డు ఉంటుంది, స్టేట్ లెవెల్ బాడీ ఉంటుంది. వాళ్ళతో పర్మిషన్ తీసుకొని మనం షాప్స్ పెట్టాలా. ఇది పెట్స్ కానీ మీరు అమ్ముకుంటున్నారు, గో డాగ్స్ కానీ క్యాట్స్ కానీ, సో దాంతో అదే ఒకటి బ్రీడింగ్ చేస్తున్నప్పుడు కూడా మీకు ఇది ఉండాలి. ప్లస్ మీరు టెంపుల్ కానీ ఎక్కడ కానీ వేరే జాగాలో కూడా యానిమల్ సాక్రిఫైస్ చేయొద్దు యాక్చువల్లీ, దానికి బలి ఇవ్వద్దు. ప్లస్ దానికోసం ఇంకా దానికి కుక్ ఇది కాక్ ఫైట్స్ కానీ, కోల్డ్ ఉంటుంది కదా దానికి ఫైట్స్ కానీ, అది అట్లా మనం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం యానిమల్స్కు మనం అట్లా పెయిన్ ఇవ్వద్దు యాక్చువల్లీ. సో దానికి కూడా రూల్స్ ఉంది. ఇది దాని గురించి అందరికీ ఇప్పుడు ఆర్మూర్లో ఉన్న సిటిజన్స్ మొత్తం అవగాహన సదస్సు జరిగింది ఈరోజు. సో దీని గురించి ఈరోజు ఏమేమి చట్టాలు ఉన్నది దాని గురించి మాట్లాడినా. ఇంకా చాలా దీంట్లో యానిమల్ లవర్స్ సోషల్ యాక్టివిటీస్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి సో వాళ్ళు కూడా సపోర్ట్ చేసిండ్రు మాకు యాక్చువల్లీ. సో బయట ఉన్న కుక్కలు కొందరు ఇప్పుడు చలికు కానీ ట్రీట్మెంట్, దానికి ఫుడ్ కానీ హంగర్ అవుతుంది, నీళ్ళు కోసం వాళ్ళు అది ఇచ్చి మొత్తం వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. సో ఇది అన్నీ ఈరోజు కార్యక్రమం జరిగింది కాబట్టి.